ఈరోజు మనం సంపెంగ పూలు అది ఏ విధంగా చేసుకుందాం చూసుకుందాం. దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి ఏదైతే ఉందో అది వేడి చేసుకొని ఆ వేడి నెయ్యి కొంచెం కొంచెం చొప్పున పోసుకొని కలుపుకోవాలి. మహా అయితే మనకి 2 గరిటెలు. నెయ్యి వేసిన కలిపే ముద్ద మనకి ఈ విధంగా ఉండలా రావాలి. అంటే మరీ ముద్దగా రాదు, పొడి పొడిగా ఇలా అంటే పొడి అయిపోయే విధంగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు నీళ్ళు వేసుకొని మనం ముద్దలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు చూసుకుంటూ మనం చల్లుకొని కలుపుకోగలగాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కలిపింది ఈ విధంగా పొరలు పొరల్లా వస్తుంది అనమాట. మనం నెయ్యి వేసి ముందు కలుపుకున్నాం కదా, దాని గురించి దాన్ని పూరి పిండిలా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి, పలచగా మాత్రం కలపకూడదు. ఇది ఇలాగ ఒక గంట సేపు నానాలి. గంట తర్వాత మళ్ళీ చూద్దాం. హాయ్, ఇప్పుడు గంట అయింది కదా. ఈ లోపల మనం పంచదార పాకం చేయడానికి పంచదార ఓ పావు కేజీ పంచదార తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇలాగా కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం దీన్ని పాకం వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం అంటే కొంచెమే నీళ్ళు వేసాను. మనకి పంచదార కరిగిపోయి ఇది పాకం రావడానికి రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి మనకి. ఇది తీగ పాకం అంటారు కదా, అలా వస్తే ఏంటంటే ఈ సంపెంగ పువ్వులకి పట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో మనం యాలక్కాయల పొడి వేసుకుందాం. ఈ పాకం టేస్ట్ రావాలి అంటే మనకి కొంచెం నెయ్యి వేసుకుంటే ఆ సంపెంగ పూలు ఏమైతే ఉన్నాయో అవి బాగా టేస్టీగా వస్తుంది. మనం తీసుకున్న ముద్దని ఇలా చిన్న ఉండల్లా చేసుకోవాలి. దీన్ని చిన్న సైజు పూరీలా ఒత్తుకుందాం. ఈ విధంగా పూరీగా చేసుకున్న దాన్ని మనం చిన్న నైఫ్ తీసుకొని నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకోండి, ఈ చివర ఈ చివర కట్ అవ్వకూడదు. ఇలా కట్ చేసుకున్నదాన్ని మనం ఈ విధంగా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలాగా చూడండి, ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఇలా తిప్పుకుంటూ చేసుకున్నాం అనుకోండి, ఆ సంపెంగ పూలు ఏదైతే ఉందో అది చాలా అందంగా వస్తుంది. చేసుకున్న తర్వాత ఈ చివరి రెండు కొసల్ని ఈ విధంగా నొక్కుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని మనం నూనెలో ఇలా డిప్ చేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి. వేసుకునేటప్పుడు నూనె మీద తుల్లకుండా ఇలా వేసుకోవాలి. నూనె మరీ హైలో కాదు, సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో. నూనె బాగా మరిగిపోకూడదు, లైట్గా మరుగుతూ మరుగుతూ ఉండగా వేస్తే ఇవి బాగా ఇలా ఉబ్బుతాయి అన్నమాట. ఉబ్బి బాగా వస్తాయి. పాకం పీల్చుకోవాలి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేగుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపాక దీన్ని మనం పంచదారలో డిప్ చేసుకుందాం. ఇదిగోండి చూసారా, పంచదార మనం ఇందాక పట్టుకున్నామా తీగపాకం, దాంట్లో ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటంటే అన్నిటికీ అన్ని పొరల్లోకి కూడా ఆ స్వీట్నెస్ అనేది వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. మనకు సంపెంగ పూలు రెడీ.